ఈరోజైతే గౌడన్న పైన ఒక చిన్న పాట. రాయి నురుసును కొట్టి చిరత బద్దెను వట్టి గీత కత్తిని మెత్తగా నూరుకొని నడుము చుట్టూ తోలు ముస్తాదును జుట్టి భుజాన మోగేసి కళ్ళకు గుయ్యే పొంగిటి లొట్టి కళ్ళును చూసి నింగిలో సగ భాగము నువ్వు ఊపిరిని బిగవట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్ ఊపిరిని బిగవట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్న. ఎత్తు నర్రదాళ్ళు కొత్త బొత్తాలైన గొలను మొలకెత్తంద ముఖమన్న చూడవు కనబడ్డ మొలకను కాపాడుకుంటా జగ్గమట్టను నరికి నున్నంగా చేసే యాళ్ళ తప్పకుండా ఏసేవు మెర నువ్వు కల్లుట్టి గారితే లల్టి గట్టొచ్చే ఊపిరిని బిగవట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్ ఊపిరిని బిగవట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్న. Thank you.
పడింది రాదు, నెడితే పడింది దెబ్బకి కూడా.